తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 22/12/2024 ఆదివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ ఈరోజు అయితే శుభవార్త రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ Rythu Bharosa విషయంలో మీ అందరికీ ఒక స్పష్టత ఏమని చెప్తున్నానంటే, ఈ రోజు నుంచి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే అమౌంట్ ఇప్పటికే చాలా వరకు లేట్ అయింది Rythu Bharosa, ఇంకా లేట్ కావద్దని చెప్పి ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇంకొక శుభవార్త వచ్చేసి మీకు ఎకరానికి 15,000 చొప్పున విడుదల చేస్తున్నారన్నమాట. ఎందుకంటే మనకి వానాకాలం సీజన్ అలానే యాసంగి సీజన్ డబ్బులు అయితే వేయలేదు కాబట్టి ఈ రెండు కలిపి ఒకేసారి 15,000 రూపాయలు అందరికైతే మీ ఖాతాల్లో జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక్కడ స్పష్టత కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నాం. కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని, రైతు కూలీలకు వచ్చేసి 12,000 అయితే విడుదల చేస్తున్నామని చెప్పి చెప్పింది. అయితే ఇప్పుడు మొత్తంగా వచ్చేసి 10 ఎకరాల వరకు అయితే అందిస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. సోమవారం పొద్దున్నే మీకు 10 గంటలకు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ రోజు నుంచి విడుదల చేసి సోమవారం, ఈరోజు బ్యాంకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి సోమవారం రోజు మీ అందరి ఖాతాల్లో 10 గంటల తర్వాత డబ్బులు అయితే పడతాయన్నమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరూ తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. అలానే ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకోండి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి అయితే అమౌంట్ అయితే ఇవ్వము అని చెప్తున్నారు. కేవలం సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పారు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వారికి ఇవ్వాలా వద్దన్న దాని గురించి నిర్ణయిస్తున్నామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.